నల్లపూసల ధారణ. నల్లపూసల ధారణ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. స్త్రీ ఒక సంవత్సర కాలం సంతానాన్ని తన గర్భంలో మోసి మరిక ప్రాణికి జన్మనిస్తుంది. అందువల్ల స్త్రీ నాడులకు అనుకూలమైన పదార్థాలను ఆమెకు ఆభరణాలుగా ఏర్పాటు చేశారు. వాటిలో నల్లపూసలు కూడా ఒకటి. ముత్తైదువులు ధరించే ఆభరణాలు వారి దేహం మీద ఆధ్యాత్మికంగాను వైజ్ఞానికంగాను ఉత్తమ పరిణామాల్ని కలిగిస్తాయి. సకల దేవతల సన్నిధాన యుక్తమైన సకల తీర్థాల సన్నిధానం కలిగిన సౌభాగ్యాలను వసగే తాళి మాంగళ్యం ముత్తైదువకు ముఖ్యమైనది. వెనకటి కాలంలో నల్లపూసలను నల్ల మట్టితో తయారు చేసేవారు. ఈ నల్లపూసలు ఛాతీ మీద ఉత్పన్నమయ్యే ఉష్ణాన్ని పీల్చుకునేవి. అదీగాక పిల్లలకు పాలిచ్చే తల్లులో పాలను కాపాడతాయని కూడా నమ్మకం. ఇప్పుడు నల్లపూసలు వేసుకోవటమే తక్కువ. మన దేహంలోని ఉష్ణంతో పాటు బంగారు గొలుసు వేసుకోవటం వల్ల ఇంకా వేడి పెరిగి శరీరం వివిధ రుగ్మతలకు నిలయమవుతోంది. ఇక ఆధ్యాత్మిక దృష్టిలో చూసినప్పుడు హృదయ మధ్య భాగంలో అనాహత చక్రం ఉంది. గొంతు భాగంలో సుషుమ్న మరియు మెడ భాగంలో విశుద్ధ చక్రం ఉంది. ఈ చక్రాలపై నల్లబూసలు ఉన్నందువల్ల హృదయం, గొంతు భాగంలో ఉష్ణం సమతులనమై రోగాలు పరిహారం అవుతాయి. ఇటువంటి పవిత్రమైన మంగళసూత్రాన్ని భర్తకు తప్ప అన్యులకు కనిపించేలా పైన వేసుకోకూడదు. వేరొకరి దృష్టి పడితే అది మంచిది కాదు. స్త్రీలు నల్లపూసల తాడుకి అత్యంత ప్రాధాన్యతను ఇవ్వటం అనేది ప్రాచీన కాలం నుంచి వస్తోంది. నల్లపూసలు ఎంతో విశిష్టమైనవిగా, పవిత్రమైనవిగా భావించటం అనేది మన ఆచార వ్యవహారాల్లో ఒక భాగమైపోయింది. ఇటీవల కాలంలో నల్లపూసల తాడును ప్రత్యేకంగా చేయించుకుని ధరించడం జరుగుతుంది. కానీ పూర్వం మంగళసూత్రానికే నల్లపూసలను అమర్చేవారు. వివాహానికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ నలుపు రంగును పక్కన పెడుతూ వచ్చేవాళ్ళు. సరాసరి నల్లపూసలను మంగళసూత్రానికి అమర్చటం వల్ల కొంతమంది అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే నల్లపూసల ధారణ అనే మన ఆచారం వెనుక శాస్త్ర సంబంధమైన కారణం లేకపోలేదు. వివాహ సమయంలోనే వధువు అత్తింటి వారు ఓ కన్యతో మంగళసూత్రానికి నల్లపూసలు చుట్టిస్తారు. ఆ మంగళసూత్రానికి వధూవరుల నీలలోహిత గౌరికి పూజలు చేయిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల నీలలోహిత గౌరి అనుగ్రహంతో వధువు యొక్క సౌభాగ్యం జీవిత కాలం పాటు స్థిరంగా ఉంటుందని శాస్త్రం చెబుతోంది. నాకు వివాహమును, భాగ్యమును, ఆరోగ్యమును, పుత్రలాభమును ప్రసాదించెదవుగాక అని ప్రార్థించి నీలలోహిత పూజను చేసి నీలలోహితే బధ్యతే అనే మంత్రాన్ని చెప్పి ముత్యముల చేతను పగడముల చేతను కూర్చబడిన సూత్రమును కట్టాలి. నీలలోహిత గౌరిని పూజించటం వల్ల, ఆమె సన్నిధిలో ఉంచిన నల్లబూసలను ధరించటం వల్ల వధూవరులకి సంబంధించిన సర్పదోషాలు తొలగిపోతాయని శాస్త్రం చెప్తోంది. అందువల్ల నల్లబూసలను ఓ ప్రత్యేక ఆభరణంగా భావించి ధరించకుండా అవి మంగళసూత్రంతో కూడి ఉండాలని స్పష్టం చేస్తోంది. ఇది మన నల్లబూసల యొక్క ప్రాముఖ్యత, మరి విశిష్టత, దానివల్ల ఉండేటువంటి శాస్త్రీయ కారణం, ఆధ్యాత్మిక కారణం, ఆరోగ్య కారణం, సౌభాగ్య కారణం, ఇన్ని రకాలు దాంట్లో ఉన్నాయి. మరి ఇది మనకి చెప్పింది మామిళ్ళపల్లె విజయ్ కుమార్ శర్మ పురోహితుడు, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, వెంకటరమణ ఆయన దీన్ని మనకి అందించారు. వారికి నమస్కారం చేసుకుంటూ ఓం మంగళ గౌరీదేవ్యై నమః అనుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.